ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. antioxidants అనే పదాన్ని మనం బాగా కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు వినటం జరిగింది. అంతకుముందు ఏదో బాగా చదువుకున్న వారికి, డాక్టర్లకి ఈ పేర్లు బాగా తెలుసు, వాటి యొక్క ఉపయోగాలు తెలుసు. ఇప్పుడు సామాన్య ప్రజలకు కూడా antioxidants అంటే వినపడింది, కానీ అవి శరీరంలో చేసే మేలు తెలిసింది. కానీ ఈ రోజుల్లో మనం రక్షించే antioxidants బాగా మనకి తక్కువ లోపలికి వెళుతున్నాయి. కానీ ఎక్కువ మొత్తంలో వెళితే మనం ఎంత రక్షించబడతామో ఏమిటో తెలుసా? antioxidants అంటే మన శరీరాన్ని జబ్బుల బారిన పడకుండా రక్షించటానికి ఉపయోగపడే వాటిని antioxidants అంటారు. మన కణజాలము దెబ్బలో గాయాలైనప్పుడు రిపేర్ చేయటానికి antioxidants అంటారు వాటిని, ఉపయోగపడే వాటిని. మనలో కెమికల్స్ కానీ విష పదార్థాలు, టాక్సిన్స్, ఫ్రీ రాడికల్స్ లాంటి క్యాన్సర్ ప్రేరకాలు ఇట్లాంటివి ఉత్పత్తి అయినప్పుడు వాటన్నిటిని నిర్మూలించడానికి ఉపయోగపడే వాటిని antioxidants అంటారు. మరి ఇన్ని రకాలుగా మన జీవితానికి ఇంత మేలు చేసే antioxidants మరి ఎన్ని రకాలుగా ఉంటాయి, అవి ఏమిటి, లోపలకు బాగా అందిస్తే ఫలితాలు ఏంటి, కొంత మీకు అవగాహన. antioxidants అంటే సూక్ష్మ పోషకాలు. ముఖ్యంగా ఒక ముక్కలో చెప్పాలంటే సూక్ష్మ పోషకాలు చాలా ఉంటాయి, కానీ antioxidants లాగా బాగా రక్షణ కలిగించేవి కొన్ని స్పెషల్గా చెప్పబడ్డాయి. అవి vitamin C, vitamin A, vitamin E, అట్లాగే సిలీనియం, జింక్, ఇలాంటి వాటిని antioxidants అంటారనమాట. మరి ఇలాంటి పోషకాలన్నీ ఇంకా కొన్ని రకాలు ఉంటాయి, మెయిన్ ఇవి. మరి ఇలాంటి ముఖ్యమైన antioxidants అన్నీ మనకి లభించే ఆహారాల్లో లేవా? ఉన్నాయి. ఎందులో ఉంటాయి? అన్ని ఆహారాల్లోనూ ఉంటాయి. విటమిన్ సి లేని ఆహారం చెప్పండి, విటమిన్ ఏ అసలు లేని ఆహారం అన్న చెప్పండి, ఉంటుంది ఒకటన్నా? అన్నిట్లోనూ ఉంటాయి. కానీ అన్నిట్లో ఉన్నప్పటికీ మన శరీరం లోపలికి ఎందుకు ఇవి తక్కువగా వెళుతున్నాయంటే, మనం రుచి కోసం, మన అభిరుచుల కోసము, మన ఇష్టాల కోసము ఈ ఆహార పదార్థాల్ని తొక్క చెక్కే విధానములోను, వండే విధానములోను, నిలవంచే విధానములోను, దాన్ని స్టోర్ చేసే విధానం అంటే ఫ్రిడ్జ్లో పెట్టి దాచే విధానంలోను ఈ antioxidants అనేవి నశిస్తున్నాయి.
ఆహారంలో ఉన్నప్పటికీ మన లోపలికి వెళ్ళేసరికి పూర్తిగా పోతున్నాయి. కొన్ని తగ్గుతాయి, కొన్ని పూర్తిగా పోతాయి. అందుకని వేడి చేసినప్పుడు, వేపినప్పుడు, దేవినప్పుడు వేపినా దేవినా సున్నా అయిపోతాయి, అసలు ఉండవు. కొంచెం ఒక మాదిరిగా వేడి చేసినప్పుడు కొంత తగ్గుతాయి. కాబట్టి మనం రోజు 4 ట్రిప్పులు తింటున్నాం, బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్. మరి 4 ట్రిప్పులు ఉడికిన ఆహారాలు ఇష్టపడుతున్నాం కదా, మరి మనకు అది అలవాటైంది, నోటికి అవి కమ్మగా ఉంటున్నాయి, అందుకని దాన్నే కంటిన్యూ చేస్తున్నాం. రకరకాల సమస్యలు వచ్చినప్పుడు మరి ఎందుకు వచ్చాయి, ఏం తప్పు చేశామని ఎవరు వెనక్కి తిరిగి చూడట్లేదు కదా. అన్నీ వండినవి తినటమే పెద్ద తప్పు. ఏజ్ రాకుండా రోగాలు రావటానికి 4 సార్లు వండినవి తినటమే తప్పు. వయసు రాకుండానే ముసలితనానికి గురవటానికి అన్నీ వండినవి తినటమే తప్పు. మరి బాడీకి ఇమ్యూనిటీ తగ్గిపోవటానికి మన లోపల కెమికల్స్, ఫ్రీ రాడికల్స్ ఎక్కువైపోయి, టాక్సిన్స్ ఎక్కువైపోయి, క్యాన్సర్స్, ఆటోఇమ్యూన్ డిజీసెస్, దీర్ఘరోగాలు రావటానికి కారణం అన్నీ 4 ట్రిప్పులు వండినవే తింటాం. 4 ట్రిప్పులు వండినవి తింటే ఇలాంటి antioxidants నశించటం, సూక్ష్మ పోషకాలు దెబ్బతింటం ఒక నష్టం అయితే, వండిన వాటిని టేస్ట్ కోసం ఉప్పు నూనెలు యాడ్ చేస్తూ తింటాం. ఎన్నిసార్లు వండినవి తింటే అంతంత ఉప్పు నూనెల మోతాదు మీ లోపలికి ఎక్కువ వెళ్ళిపోతుంది. పోషకాలు, antioxidants పోవటం ఒక నష్టమైతే, ఉప్పు నూనెలు ఎక్కువ మోతాదులో లోపలికి ఎంటర్ అవ్వడం అనేది మరొక నష్టం. కాబట్టి ఇలాంటి నష్టాల వల్ల మనకి ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయి. దీని నుంచి బయటపడాలంటే antioxidants రిచ్ డైట్స్ అంటే న్యాచురల్ డైట్స్, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రకృతి అమ్మ, మదర్ నేచర్ ఇచ్చిన ఆహారాలన్నీ ఫుల్ ఆఫ్ antioxidants, అంత మంచి సోర్స్ అన్నమాట అవి. కాబట్టి అలాంటి న్యాచురల్ డైట్ని మనం రోజులో ఎంత పర్సంటేజ్ ఎక్కువ తింటే మీరంత రక్షించబడతారు, మిమ్మల్ని మీరు అంత రక్షించుకున్నట్లు అవుతుంది. ఎవ్వరూ మిమ్మల్ని రక్షించరు. చివరికి మిమ్మల్ని మీరు రక్షించుకుంటే తప్ప రక్షించబడరు. ఇది ఒక్కటి తప్ప ఇంకో సొల్యూషన్ లేదు. అందుకని జబ్బులు రాకుండా డాక్టర్ ఏమైనా రక్షిస్తాడా మిమ్మల్ని చెప్పండి? షుగర్ రాకుండా రక్షించమనండి, హార్ట్ అటాక్ రాకుండా రక్షించమనండి, కీళ్ళు అరిగిపోకుండా రక్షించమనండి చూద్దాం, మీరు లావు అవ్వకుండా రక్షించమనండి. ఏ సైన్స్ రక్షిస్తుంది, ఏ డాక్టర్లు రక్షిస్తారండి ఇట్టటి వాటికి? ఆ డాక్టర్స్కే ఆ స్థితి లేదు. వాళ్ళకి రోగాలన్నీ వస్తున్నాయంటే వాళ్ళని వాళ్ళు రక్షించుకోవాలి తప్ప ఇంకొక డాక్టర్ ఆ డాక్టర్ని రక్షించడానికి కూడా లేదు. ఆ డాక్టర్ వాళ్ళ పిల్లల్ని కుటుంబాన్ని కూడా రక్షించడానికి లేదు. ఎవరికి వాళ్ళు నేను మారాలి, నన్ను నేను మార్చుకోవాలి, నా ఆహారపు అలవాట్లు నేను మార్చుకోవాలి, నేను తినే విధానంలో తప్పులు చేస్తున్నాను, ఆ తప్పులను సవరించుకోవాలి అనుకుంటే మార్పు వస్తుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇవి తప్ప వేరే గత్యంతరం ఏమీ లేదు. కాబట్టి అయ్యిందేదో అయ్యింది, ఇన్నాళ్ళు తినాల్సిన రకాలని తినేసాం, 4 ట్రిప్పులు వెరైటీలు ఎన్ని వందల వేల రకాలు తినేసాం, మన కోట అయిపోయింది, మన రేషన్ అయిపోయింది అనుకోండి. కనీసం ఉన్న శేష జీవితం అన్నా హెల్దీగా సాగాలంటే antioxidants రిచ్ డైట్ తింటే మంచిది. అందుకని మీరు ప్రతిరోజు 60 to 70% పొయ్యి మీద పెట్టనవి ప్రకృతి అమ్మ తయారు చేసిన ఆహారాలు తినాలని ఒక మంచి లక్ష్యం పెట్టుకుంటే బాగుంటుంది. ఉదయం వెజిటబుల్ జ్యూస్ ఒక గ్లాస్ తాగండి, కాఫీ టీలు పాలు మానేసి ఆ స్థానంలో ఈ జ్యూస్ 250 ml. Sugar ఉన్నా త్రాగొచ్చు, షుగర్ పెరగదు. ఈ జ్యూస్ తాగిన హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత కాస్త స్ప్రౌట్స్ 2-3 రకాలు ఫ్రూట్స్ సరిపడా పెట్టుకు తినండి. ఇది బ్రేక్ఫాస్ట్గా తీసుకోండి. మరి ఇవి తిన్నాక ఇడ్లీ దోశలు తినొచ్చా అని అడగండి, జీవితాన్ని సరిపడా తినేసారు ఆల్రెడీ మీరు. ఈవినింగ్ టైం మధ్యాహ్నం ఉడికిన ఆహారం తినండి, కానీ ఈవినింగ్ 5ంటికి పళ్ళ రసం, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం త్రాగండి. 6, 6:30 కల్లా కాస్త డ్రై నట్స్ నానపెట్టినవి, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి న్యాచురల్ డైట్ తినండి. డ్రై నట్స్ నానబెట్టిన వాటిలో antioxidants ఎక్కువ ఉంటాయి బాగా. ఎండు విత్తనాలు నానబెట్టుకు తినటం బెస్ట్ డైట్ ప్లాన్ అనమాట. అవి తినేసి పళ్ళు తినేసేయండి. Evening 35% natural food, morning 35% natural food, ఇట్లా 70% న్యాచురల్ ఫుడ్ తింటే మీకు బాడీకి కావాల్సిన antioxidants అని పుష్కలంగా వెళ్ళి మీరు సిక్ అవ్వకుండా, క్యాన్సర్స్ దీర్ఘరోగాలు రాకుండా, ఏమన్నా ట్రబుల్ వచ్చినా తొందరగా కోలుకునేటట్టు, మీరు ఎక్కువ కాలం హెల్దీగా యాక్టివ్గా ముసలితనానికి గురవకుండా ఉండేటట్టు చేయడానికి ఇవి బాగా సపోర్ట్ చేస్తాయి. మరి ఇంత మంచి ఆహారపు అలవాట్లు మనం ఉన్న శేష జీవితాన్ని వరకు కొనసాగిస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.